Red card ఈ వీక్ నాగార్జున గారు సాటర్డే రోజు వచ్చి ఒకరికి మాత్రం red card ఇవ్వాలి. ఆ red card ఎవరికి ఇవ్వాలో కూడా చెప్తా. అందుకే ఈరోజు రెడ్ షర్ట్ వేసుకుని వచ్చా. మన Review అంతా రెడ్ రెడ్గానే ఉంటుంది, ఓకేనా? ఆ నలుగురు ఎవరెవరంటే number 1 army Pawan Kalyan, number 2 Demon Pawan, number 3 Sanjana, number 4 Ritu. వీళ్ళ నలుగురిలో red card ఎవరికి ఇవ్వాలో నాకేమనిపించింది, ఉన్నది ఉన్నట్టుగా కక్కుతా, ఆ తర్వాత మీరు కక్కండి. ఖచ్చితంగా ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎలాంటి తప్పు లేదు అని అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. నాకు కూడా తప్పు లేదనిపించింది, కొన్ని సందర్భాలలో తప్పు అనిపించింది, అది కూడా చెప్తాను. First Demon Pawan, army Pawan Kalyan వాళ్ళిద్దరు గొడవేగా స్టార్ట్ అయింది. ఇప్పుడు డెమోన్ పవన్ ఇమాన్యుయల్ నామినేట్ చేస్తున్నప్పుడు రీతు అండ్ పవన్ కళ్యాణ్ గొడవ అయింది. అక్కడ డెమోన్ పవన్ ఏమని నామినేట్ చేశాడు, అన్నా నువ్వు నాకు హెల్ప్ చేస్తానని హెల్ప్ చేయలేదన్నా అన్నాడు. ఏది లాస్ట్ వీక్ గేమ్లో డెమోన్ పవన్ ఉంది బ్లూ టీమ్, ఇమాన్యుయల్ ఉంది రెడ్ టీమ్, ఓకేనా? అప్పుడు ఎలా హెల్ప్ చేస్తాడు? అసలు నువ్వు బ్లూ టీంలో ఉండి రెడ్ టీమ్ వాళ్ళతోటి కలవటమే తప్పు. నీకోసమే కదా ఆర్మీ పవన్ కళ్యాణ్ ఫస్ట్ వెళ్ళిపోయాడు పాపం. నువ్వు డెమోన్ పవన్, సుమన్ శెట్టి, రీతి మీ ముగ్గురు ఓట్లేసి ఆర్మీ పవన్ కళ్యాణ్ని ఆ మాన్స్టర్ దగ్గర పంపించేశారు. అక్కడ అవుట్ అయిపోయాడు. అక్కడ నువ్వు చెప్పిన పాయింట్ ఏంటి డెమాన్, నేను ఎప్పుడో కెప్టెన్ అయ్యాను, ఇంతవరకు కెప్టెన్ అవ్వలేదు, నేను కెప్టెన్ అవ్వాలి అని అన్నావు. నీకోసం వెళ్ళిపోయాడు కదా ఆర్మీ పవన్ కళ్యాణ్. అప్పుడు నువ్వు చేసింది ఏంది, నువ్వు పొడిచింది ఏంది, నువ్వు చించింది ఏంది చెప్పమ్మా. రీతు కోసం గేమ్ ఆడావు, ఇక్కడ మాస్టర్ గేమ్ ఆడావు నువ్వు అసలు. అక్కడ నువ్వు ఆర్మీ పవన్ కళ్యాణ్ లిటరల్లీ వెన్నుపోటు పొడి చేసావు, ఓకేనా? దాని గురించి మాట్లాడతావు, గొంతు పట్టుకున్నావు, దాని గురించి మాట్లాడతాను, ఓకేనా? రీతు వచ్చింది మధ్యలోకి, దాని గురించి మాట్లాడతాను, ఓకే చిన్నగా మాట్లాడతా, ఎందుకంటే పాయింట్ అర్థం కావాలి కదా. వెళ్ళావు, మీకోసం వెళ్ళిన ఆర్మీ పవన్ కళ్యాణ్ అక్కడ బలి అయిపోయాడు. బలి చేశారు, కానీ మళ్ళీ నామినేట్ కూడా చేస్తున్నారు నువ్వు రీతు. ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు, ఓకేనా? మీకోసం వెళ్ళిన ఆర్మీ పవన్ కళ్యాణ్ని మీరు ఇక్కడ దేకారా అంటే దేకల, ఓకేనా? ఇమాన్యుయల్తో నువ్వు పెట్టుకోవడం రాంగే. మధ్యలోకి రీతు వచ్చింది, రీతు ఎంట్రీ, ఓకేనా? ఇక్కడ శివగామి రీతు ఎంట్రీ ఇచ్చింది. అక్కడ మాట్లాడుకుంటుంది ఎవరు, డెమోన్ ఇమాన్యుయల్. అక్కడ పవన్ కళ్యాణ్కి డెమోన్కి అంతకు ముందే గొడవ అయింది నామినేషన్స్లో. ఆ పాయింట్స్ వాళ్ళు క్లియర్ చేసుకుంటున్నారు. మధ్యలోకి నువ్వు ఎందుకు వచ్చా, మధ్యలోకి నువ్వు ఎందుకు వచ్చావు? లిటరలీ గొడవని పెద్దటి చేయటానికే వచ్చింది. ఇక్కడ డెమోన్ అండ్ రీతు ఇద్దరు కలిసి గేమ్ ఆడారు. ఆర్మీ పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడి చేశారు. లాస్ట్ 4th వీక్లో ఎలాగైతే వెన్నుపోటు పొడిచారో ఈ వీక్లో కూడా అలాగే పొడిచారు. ఒకసారి దివ్య పొడిచింది అదే టీంలో ఉంటే, ఇప్పుడు మీరు పొడిచారు. ఎంతమంది పొడొస్తుంటే సైలెంట్గా ఉంటాడమ్మా మనిషి అన్న వాడి కోపం రాదా? పై పైకి వెళ్తున్నాడు, పై పైకి వెళ్తున్నాడు అంట. ఏం బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారు కదా, పై పైకి వెళ్ళిపోయాడా ఆర్మీ పవన్ కళ్యాణ్? కొంతమంది చెప్తున్నాడు రౌడీలా బిహేవ్ చేశాడు, వీధి రౌడీలా బిహేవ్ చేశాడంట. ఎక్కడ వీధి రౌడీలా బిహేవ్ చేశాడు? అసలైన వీధి రౌడీలా బిహేవ్ చేసింది డెమోన్ పవన్. గొంతు పట్టుకున్నాడు, అది కరెక్టా? గొంతు పట్టుకున్నాడు, అది కరెక్టా? అక్కడ ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏమన్నా ర్యాష్ అయ్యాడా? ర్యాషే అవ్వలా, నార్మల్ గానే ఉన్నాడు. రీతు ఏదో ఎగరటం చెప్పటం ఆంధ్ర గబ్బ గబ్బ ఫ్రెండ్ అంటారు, పుడి చేస్తారు, గేమ్లోంచి తీసేస్తారు. కోపం రాదా?
పైకి పైకి పై పైకి పైకి వెళ్తున్నాడు అంట ఆర్మీ పవన్ కళ్యాణ్. రీతు కూడా పై పైకి పై పైకి వచ్చింది, ఏలు చూపించి రీతు మాట్లాడింది, ఆర్మీ పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడాడు. డీమాన్ పవన్కి red card ఎందుకు ఇవ్వాలంటే లాస్ట్ టైం రీతు విషయంలో అలాగే జరిగింది, ఇప్పుడు తనూజ విషయంలో ఒకసారి జరిగింది, కానీ అందులో తనూజది తప్పు, అప్పుడు కూడా చెప్పేశాను నేను. ఈ రోజు మాత్రం తనూజ సూపర్ అనిపించింది, దాని గురించి గట్టిగా మాట్లాడతా. ఇమాన్యుయల్కి ఇచ్చి పడేసింది, దాని గురించి కూడా మాట్లాడతా, ఓకేనా. సంజన గారికి ఇచ్చేయాలి మా, గట్టిగా మాట్లాడతా. ఒకనొక సందర్భంలో నచ్చారు, ఒకసారి సందర్భంలో నచ్చలేదు, ఓకేనా. డిమాన్ పవన్ గొంతు పట్టుకున్నాడు, టూ వరస్ట్ టూ రాంగ్. ఇక్కడ ఇమాన్యుయల్ అయితే గొంతు పట్టుకున్నప్పుడు పక్కకు తీసుకెళ్లారు చూసావా, టూ గుడ్ అనిపించింది, ఓకేనా. అక్కడ తప్పు, డెమాన్ పవన్ గొంతు పట్టుకోవడం తప్పు, నేను ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నా. సంజన గారు రీతును అలా అనటం అయితే తప్పు స్వామి, ఓకేనా. ఇద్దరు పక్క పక్కన కూర్చుంటున్నారా, ఏమైంది పక్క పక్కన కూర్చుంటే? బిగ్ బాస్ హౌసే కదా, అందరూ చూస్తున్నారు, ఇన్ని కెమెరాలు చూస్తున్నాయి, వాళ్ళు ఏమన్నా అంతకుమించి ఇంకేం లేదు కదా. ఇదే పాయింట్ సంజన గారు ఎలా చెప్పాల్సింది, నామినేషన్స్ లేకుండా ఉండి, ఓకేనా, నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కలిసి నార్మల్గా మాట్లాడుకునేటప్పుడు ఇదే పాయింట్ సంజన గారు చెప్పుంటే అప్రిషియేషన్ చేసేవాడిని. ఇక్కడ సంజన గారిని ఎక్కడ అప్రిషియేషన్ చేస్తున్నానంటే డిమాన్ పవన్ వెళ్ళి ఆర్మీ పవన్ కళ్యాణ్ ఇక్కడ గొంతు పట్టుకున్నప్పుడు తప్పు తప్పు అని చెప్పారు చూసావా, అక్కడ అప్రిషియేషన్ చేస్తున్నా అంతే మామ. నాకు తెలిసి రీతు వచ్చి గొడవని ఎక్కువ చేసిందని నాకు అనిపిస్తుంది, కానీ ఇంకా ఆడేం లేదు. డెమోన్ వాళ్ళ టీం కోసం ఆడకుండా వేరే టీం కోసం ఆడటం, అక్కడ ఆర్మీ పవన్ కళ్యాణ్ డెమోన్ కోసమే సాక్రిఫైస్ చేశాడు, అది అర్థం చేసుకోకుండా డిమాన్ పవన్ ఇమాన్యుయల్తో పెట్టుకోవడం నాకు నచ్చలేదు. రీతు కోసం రీతుని ఎలాగైనా కెప్టెన్ చేయాలని డిమాన్ పవన్ అతని గేమ్ అతనైతే ఆడలేదు. ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్తున్నాడు, నీ గేమ్ నువ్వు ఆడలేదు, రీతు కోసం ఆడావురా అని నీట్గా చెప్పాడు. ఇక్కడ red card ఇవ్వాల్సి వస్తే ఆర్మీ పవన్ కళ్యాణ్ కాదు ఇవ్వాల్సింది, ఇంకా మీరు చెప్పండి red card ఇవ్వాల్సి వస్తే డెమోన్కి ఇవ్వాలా, సంజనా గారికి ఇవ్వాలా, రీతుకి ఇవ్వాలా, ఓకేనా. పవన్ కళ్యాణ్ కోపంలో తప్పు లేదు, పై పైకి వెళ్ళాడు అంటున్నారు, అక్కడ పై పైకి వెళ్ళే అంత ఏమీ లేదమ్మా, ఇద్దరు ఫ్రెండ్సే అక్కడే ఉన్నారు, ఓకేనా. బూతులు తిట్టాడంట, బూతులే మాకు వినపడలేదే, బూతులు తిట్టుంటే గట్టిగా మాట్లాడదాం, విమర్శిద్దాం, కానీ ఊరగా పడగాకండి. ఎవరికి red card ఇవ్వాలో మీరు ఆలోచించుకోండి. ఆ తర్వాత తనూజ గూస్ బంప్స్ అనిపించింది. తనూజని ఎంతమంది 5గురు నామినేట్ చేశారు, అందులో ఫస్ట్ ఇమాన్యుయల్ నామినేట్ చేశాడు. నేను కెప్టెన్ అయ్యాను, నన్ను కెప్టెన్సీ నుంచి నువ్వు తీసేసావు అంటున్నాడు. ఆ రోజు కెప్టెన్సీలో సాక్రిఫైస్ చేసింది నువ్వే కదా, అదే కదా తనూజ కూడా చెప్పింది, సాక్రిఫైస్ చేసిన నీకే కెప్టెన్ అవ్వాలని ఉంటే 2 టైమ్స్ కెప్టెన్ అయ్యా నేను, నాకు కూడా కెప్టెన్ అవ్వాలని ఉంటుంది కదా తనూజ, గట్టిగానే చెప్పింది. అక్కడ ఇమాన్యుయల్దే తప్పు, ఓకేనా. ఇమాన్యుయల్కి ఎలాగైతే కెప్టెన్ అవ్వాలని ఉందో తనూజ కూడా కెప్టెన్ అవ్వాలని ఉంటుంది. అక్కడ ఇమాన్యుయల్ ఏం మాట్లాడుతున్నాడు, ఆ రోజు 5గురు నువ్వు కెప్టెన్ అవ్వాలని అనుకోలేదు, నాతోటి దివ్యతోటి గట్టిగా మాట్లాడావు, మిగతా వాళ్ళతో మాట్లాడలేదంటే భరణి గారు కెప్టెన్ అయ్యారా, ఆయనతో ఎందుకు మాట్లాడాలా? సుమన్ శెట్టి గారు నార్మల్ అంటే షేరింగ్లో కెప్టెన్ అయ్యారు, నార్మల్గా కెప్టెన్ అవ్వాలా, ఆయనతో ఎందుకు మాట్లాడాలా? అక్కడ మాట్లాడాల్సింది నీతోటి దివ్యతోటి కదా, నీతోటి దివ్యతోటి మీరే గట్టిగా మాట్లాడాలి, ఎందుకంటే మీరు కెప్టెన్స్ అయ్యారు కాబట్టి, అక్కడ కెప్టెన్ అయిన అమ్మాయిని తీసేస్తున్నారు కాబట్టి మీతోటి గట్టిగా మాట్లాడాలా, ఇది నిజం, ఓకేనా. ఇమాన్యుయల్ నామినేషన్స్ మాత్రం తుప్పాస్ మామ. తనూజ అదే చెప్తుంది, సేఫ్ ప్లే ఆడుకు, సేఫ్ ప్లే ఆడుకు, ప్రతిసారి వచ్చి సేఫ్గా తనూజ నామినేట్ చేస్తున్నాడు ఇమాన్యుయల్, ఇది మాత్రం నిజం, ఓకేనా. టూ వరస్ట్ అనిపించింది. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు, ఏంటి స్వామి ఆ రోజు తనూజ మీకు రాంగ్గా చేసిందా, సంచాలక్గా పెట్టుకున్నారు, మీకు గేమ్ ఆడే వాళ్ళకి మీరు తెలియదా, సంచాలక్ చెప్తే వెళ్ళిపోవటమేనా, అన్ని స్టేట్స్ నీట్గా పెట్టుకోవాలని మీకు తెలియదా, పాస్గా చేస్తాడు నామినేషన్స్ కూడా. అక్కడ ఆ గేమ్ అయిపోయిన తర్వాత తనూజ వెళ్ళి మాట్లాడిందంట సుమన్ శెట్టి గారితో. సుమన్ శెట్టి గారు ఏముందిలే ఏముందిలే అన్నారంట. లాస్ట్ వీక్ కూడా కళ్యాణ్ సంచాలక్గా ఉన్నప్పుడు కూడా గొడవ అయింది కదా, అక్కడ కూడా సుమన్ శెట్టి గారు కళ్యాణ్ ఏమన్నారు, ఏముందిలే కళ్యాణ్ అవన్నీ మనసులో పెట్టుకోగా కానీ నేను అవన్నీ పట్టించుకున్నా అన్నారు. ఇక్కడ మళ్ళీ పట్టించుకున్నారు కదా, ఇక్కడ నామినేట్ చేశారు కదా, అక్కడ పవన్ కళ్యాణ్ నామినేట్ చేశారు, ఇక్కడ తనూజాని నామినేట్ చేశారు. టూ వరస్ట్ అనిపించారు ఈరోజు సుమన్ శెట్టి గారు మాత్రం, నాకైతే నచ్చలేదు. ఆ తర్వాత బిగ్ బాస్ ఒక ప్లాన్ వేశాడు, తనూజ దివ్య వీళ్ళిద్దరు వార్ చూద్దామని, కానీ వీళ్ళిద్దరు బిగ్ బాస్ ఒక వార్ చూపించారు. ఓకేనా, ఎలాగైనా వీళ్ళిద్దరు కలిసిపోయారు. నెక్స్ట్ వీక్ దివ్య ఆల్మోస్ట్ ఎలిమినేషన్ అయిపోవచ్చు, ఎందుకంటే మనం అనుకున్న కంటెంట్ రానప్పుడు బిగ్ బాస్ వాళ్ళు కూడా ఉంచరు. ఆ తర్వాత భరణి గారు సీక్రెట్ నామినేషన్స్, ఇద్దరికీ చెప్పాను నేను, దివ్యకి చెప్పాను తనూజకి చెప్పాను, వాళ్ళు అదే పాయింట్స్ తీసుకొస్తున్నారు అని. ఇప్పుడు కాదు చెప్పాల్సింది, స్టార్టింగ్లో చెప్పాలా, ఓకేనా, ఎండింగ్లో కాదు, ఓకేనా. గట్టిగా చెప్పాల్సింది దివ్యకి. మళ్ళీ దివ్య అండ్ భరణి గారు నామినేషన్స్, భరణి గారు దివ్య నామినేట్ చేశారు. ఇక్కడే భరణి గారు నాకు నచ్చింది కూడా ఇక్కడే, ఇక్కడ దివ్యది కూడా నాకు నచ్చలేదు, కానీ ఎప్పుడు నామినేట్ చేయాలా, ఎప్పుడు చెప్పాలి, అప్పుడు ఎప్పుడు చెప్పాల్సిన పాయింట్స్ ఇప్పుడు చెప్తున్నారు. టూ వరస్ట్ స్వామి. ఆ తర్వాత నిజం చెప్పండి, red card ఎవరికి ఇవ్వాలి? ఇదంతా సమ్మరీ అంతా అయిపోయింది, ఒక రకంగా చెప్పేసాం. red card ఎవరికి ఇవ్వాలి? డిమానా, ఆర్మీ పవన్ కళ్యాణ్, సంజనా, రీతునా. నాకైతే ఆర్మీ పవన్ కళ్యాణ్ ఎలాంటి తప్పు లేదు అనిపించింది. పై పైకి వెళ్ళటం వల్ల తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకే హౌస్లో ఉన్నారు స్వామి, అక్కడే ఉన్నారు. పై పైకి వెళ్ళాడు, పై పైకి వెళ్ళాడు అంటే టూ వర్స్ట్. ఇక్కడ ఇమాన్యుల్ నాకు ఎందుకు నచ్చాడంటే ఈ రోజు మామ, ఇన్ని రోజులు కట్టప్ప కట్టప్ప అన్నా కదా, ఇమాన్యుల్ ఆర్మీ పవన్ కళ్యాణ్ ఆపిన పద్ధతి నచ్చింది. ఓకేనా, వద్దు తమ్ముడు వద్దు తమ్ముడు అని పై పైకి వెళ్ళి మాట్లాడుకున్నారు కదా ఇద్దరు, వద్దు తమ్ముడు అనేది. డెమాన్ పవన్ వెళ్ళి గొంతు పట్టుకున్నాడు చూసాం, అప్పుడు కూడా వద్దు వద్దు అన్నాడు. సంజనా గారు రీతు గురించి అలా మాట్లాడినప్పుడు తప్పు తప్పు, నేషనల్ టెలివిజన్ షోలో ఒక అమ్మాయి గురించి నువ్వు అలా మాట్లాడకూడదు అన్నప్పుడు ఇమాన్యుల్ స్టాండ్ తీసుకున్నాడు చూసావు, నువ్వు చేసింది తప్పు తప్పు అని. నాకైతే ఈ రోజు నచ్చాడు ఇమాన్యుల్ అని నాకు అనిపించింది మామ. ఇన్ని రోజులు నచ్చలేదు నచ్చలేదు అని చెప్పే కదా, నచ్చిన రోజు కూడా నచ్చాడని చెప్తున్నా. ఇమాన్యుల్ ఫ్యాన్స్ చూడండి, నచ్చిన రోజు నచ్చాడని చెప్తున్నా, ఇది మీకు కనపడదు, ఓకేనా, తిట్టిందే మీకు కనపడద్ది. red card అయితే నేను చెప్తున్నా డీమాన్, సంజన, రీతు వాళ్ళ ముగ్గురులోనే కానీ ఆర్మీ పవన్ కళ్యాణ్ వేయాల్సిన అవసరం లేదు. తనూజని ఇంతమంది నామినేట్ చేశారు కానీ సింహాల ఢీకొనింది, గట్టిగా మాట్లాడింది. ఈ రోజు కొంచెం స్మూత్గా ఉన్నా కానీ గన్ పాయింట్స్ బుల్లెట్ పాయింట్స్ మాట్లాడింది తనూజ నాకు అనిపిస్తుంది. మీకు కూడా అదే అనిపిస్తుంది మామ. వీడియోని లైక్ చేసి కింద కామెంట్ తెలపండి, కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాం. ఆర్మీ పవన్ కళ్యాణ్కి red card ఇవ్వకూడదు.